ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సీతాఫలం కోసం అయితే ఒక వీడియో అయితే చేస్తున్నానండి. తెలిసిన వారికి అయితే కాదు, తెలియని వారికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. పచ్చిగా ఎవరైనా తీసుకొచ్చారనుకో, అవి పండాలంటే మనం బియ్యంలో పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చివండి, ఇవైతే నేను పెట్టలేదన్నమాట, కొన్నే పెట్టాను, అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, బియ్యంలో అయితే పెట్టాను అనమాట. మా వారు 2 డజన్లు తీసుకొచ్చారు. 2 డజన్లు మొత్తం పెట్టేసి ముగ్గిపోతాయి కదా అనేసి నేనైతే కొన్ని అయితే పక్కన పెట్టేశానండి. ఇంత మట్టుకైతే బియ్యంలో పెట్టానన్నమాట. అన్నీ ముగ్గిపోతే ఒకే రోజే తినలేం కదా. చూడండి, మనం బియ్యంలో పెట్టేసి 2 గుప్పుట్లు బియ్యం పైన ఇలా వేసేస్తే అవి ముగ్గిపోతాయి ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి మీకు. చూస్తున్నారా? అలా పెట్టేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. చూడండి, చూసారా? ఎవరికైనా తెలియకపోతే ఎప్పుడైనా పచ్చి తెచ్చినప్పుడు అలాగే ఉంచేయకండి, మనకి బూజట్టి పాడైపోతాయి అన్నమాట. ఇలా బియ్యంలో పెట్టుకుంటే మనకి పాడవకుండా ఉంటాయి సీతాఫలం, ఓకేనా? పచ్చిగా తెస్తే ఆ ఈవినింగ్ అయితే బియ్యంలో పెట్టండి, మార్నింగ్ కల్లా మనకి మంచిగా పండుతాయి అన్నమాట మెత్తగా. ఏదైనా ఫ్రూటు ఉందంటే మందు లేని ఫ్రూటు సీతాఫలమేనండి. ఇట్లు డైరెక్ట్గా చెట్టు నుంచి మనం తీసేసి డైరెక్ట్గా బియ్యంలో పెట్టేసుకుని ఒకటే తెల్లారి మనం తినేయచ్చు, మందులు అనేది లేకుండా.
పచ్చివేనండి, నేను పక్కన పెట్టేశాను, ఎందుకు అన్నీ ఒకేసారి అనేసి. చూడండి, ఇంకా మరికొన్ని అయితే బియ్యంలో, ఈ బియ్యంలో కూడా పెట్టానన్నమాట. కొన్ని కాయలు తీసుకొచ్చారు మా వారు, 2-3 కవర్లు అయితే తీసుకొచ్చారండి. చూస్తున్నారా? అసలు తీసుకొచ్చినట్టు చాలా గ్రీన్గా ఉన్నాయి. నిన్న నైట్ తీసుకొచ్చారు, నిన్న నైటే పెట్టాను. సరేలే, ఇప్పుడు చాలామంది ఎన్నో వీడియోలు చేస్తున్నారు కానీ ఇది ఎలా పండాలి, ఎలా పండుద్ది చెట్టుకే చూపిస్తున్నారు కానీ మనం పచ్చిగా తెచ్చుకుంటే ఎలా పండిస్తే అనేసి ఎవరో చెప్పట్లేదు. అందుకే నేనైతే ఈ వీడియో చేశానండి, పచ్చికాయలకి ఎలా పెట్టుకోవాలని. ఇలా అయితే నేను పెట్టానండి. బియ్యం కప్పేసుకోవాలి, ఇలాగా కప్పేసుకుని ఇలా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకుని ఇలా పెట్టుకుంటే మనకి ముగ్గిపోతాయి, గాలి అనేది పోకూడదు.
ఓకేనా ఫ్రెండ్స్, నేను 2 మినిట్స్లో వీడియో కంప్లీట్ చేసేద్దామని వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.